నమస్తే అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి కోడూరుకి సుమారుగా పది పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో అయితే ఉన్నాము. గుట్ట దగ్గర అయితే ఉన్నాము, కొండ దగ్గర అయితే ఉన్నాము వచ్చిపోయి. ఇంకొచ్చేసి ఇది వచ్చేసి ఇదంతా కూడా మా శిరీష వాళ్ళ అమ్మోళ్ళది అనమాట. ఇది అంటే మా అత్తగారిది. ఇది మాడి తోట, సుమారుగా పదహైదు ఎకరాల దాకా ఉన్నది. ఇప్పుడైతే దాన్ని చూద్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చినాము, మాడి తోట ఎలా ఉన్నదని చెప్పేసి. ఇవన్నీ కూడా దగ్గరలో అయితే చిన్న చిన్న చెట్లు అయితే ఉన్నాయి. ఇంట్లోకి కూరగాయలు కొనకుండా ఇక్కడ నుంచి తీసుకోవచ్చు అంటాడు. చూడండి, వంగనారు, ఇది వంకాయ నారు అనమాట.
ఫ్రెష్ తీసుకొస్తాడు నాన్న.
ఇంకా నారు ఎక్కువైపోయింది, వంకాయ ఇక్కడే ఉన్నది. ఇక్కడైతే కొంచెం కొంచెం నాటేసినాడు ఆల్రెడీ, సార్లు చేసి నీట్గా నాటేసినాడు. ఇంకా వీటికి నీళ్ళన్నీ కూడా ఏంటంటే డిప్ అనమాట, డిప్పు పెట్టేసినారు.
ఇదే ఇక్కడ గోంగూర, నేను గోంగూర గోంగూర నార అయితే ఇక్కడ పెట్టుండాడు రమేష్ మామ, ఇక్కడ పెట్టుండాడు.
గోవాక
ఇవి తీసుకొచ్చి ఇక్కడ నాటుతాడు.
ఇంకా నాటలావి. ఇంకా పోతే దాంతోపాటు సొరకాయలు ఉన్నాయి, కాకరకాయలు ఉన్నాయి, కరపచ్చకాయలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఇదో పరంత చెట్టు వేణు, పరం చెట్టు చూపిస్తారా? కరపచ్చి చెట్టు, కరపచ్చికాయలు బాగా కాస్తున్నాయి. చిన్న చిన్న పిందులు అయితే వచ్చిన్నాయి, కానీ ఈ ఒక్క పిండి అయితే వాడిపోయింది. చేయి పట్టుకోగానే చేతులకు వచ్చేసింది.
ఎండ కదా, వేడికి వాడిపోతున్నాయి.
పిందులు అయితే చాలా ఉన్నాయి.
పిందులు అయితే ఉన్నాయి. ఇది ఎక్కడ చూసినా నేను, అది అక్కడ ఒకటి ఉన్నది.
ఇది అక్కడ ఒక పిండి,
పిందులు అయితే ఉన్నాయి, చాలా ఉన్నాయి.
ఇదే ఇంకా లాస్ట్ పై వరకు.
బాగా కాస్తున్నది ఇది కాయలు. ఒక చెట్టేనా ఎన్ని చెట్లు ఇయ్యా
ఇది ఏమో తెలియదు మరి,
ఉన్నాయి? పిందెలు ఉన్నాయి. ఇది ఇక్కడ కూడా ఉన్నది పిందె. అదో
పట్టుకుంటే రాలిపోయేట్టుగా ఉన్నాయి.
లే వే ఇప్పుడు వాడిపోతాను ఎండ కదా.
ఇదే ఇక్కడ, ఇదే ఇక్కడ.
ఇది ఇక్కడ చాలా కాసి ఉన్నాయి, అన్నీ బాగానే ఉన్నాయా.
అందుకే నాన్న వీటి కోసమే మేకలు వచ్చి తింటాయని చెప్పి మార్నింగ్ నైన్ కల్లా వస్తాడు, సాయంకాలము ఆరు ముప్పై కల్లా ఇంటికి వస్తాడు. వీటి కోసం కాపలా అన్నమాట.
ఇంకా పోతే ఈ మాడి చెట్ల మధ్యలోనే పరం చెట్లు కూడా నాటినారు. ఇది చూడండి, ఎక్కువ నాటలేదా?
ఇవి చాలా నాటినాడు, ఇవి చాలా నాటినాడు. మేకలు గొర్రెలు వచ్చి తినేసినాయి.
రెండు లైన్లే ఉన్నాయా?
అయ్యో రమలంతా బూడ్చినాడంట, అన్ని తినేసినాయి.
ఇది వచ్చేసి సొర చెట్టు, సొరకాయలు ఉన్నాయి దీనికి.
సొర చెట్టు ఇదే ఇక్కడ.
అన్న చూసినానా? ఇది ఇక్కడ బాగున్నా సైజు కాయ
ఇది ఇంతే కాదు, ఇంకా పొడవు వస్తుంది ఇది కాయ.
కాదు.
ఇది ఇక్కడ ఒక పిండి, ఇక్కడ ఒక పిండి.
ఈ ఎండలో ఉంటే కన్నా, ఇది రాయి మీద ఉంటే కన్నా వేడికి కాగిపోతుందేమోనా? లేక పక్కన పెట్టు, ఎందుకంటే ఎండ ఎక్కువైంది అనుకో ఆ రాయి బాగా హీట్ అవుతుందా, అది మాడిపోతుంది కాయ.
ఇవి మా ఇంట్లోకే కాదు, మా నాన్న అయితే పక్కన ఇళ్ళ వాళ్ళకు తెలిసిన వాళ్ళకి అందరికి రోజు ఒక్కటైతే ఏదో ఒక వెజిటేబుల్ తెస్తా ఉంటాడు వాళ్ళకి ఇచ్చేది.
ఇంకా పోతే వంకాయ నారు మొత్తం నాటేసినారు. ఇంకా కాయలు ఏం కాయలే కానీ బాగా చెట్లు అయితే పెద్దగా ఉన్నాయి. మాడి చెట్లు అయితే ఈ పక్క చిన్న సైజు కానీ ఈ పక్క వచ్చేసి మాడి చెట్లు కొంచెం హైట్ అయితే మనిషి హైట్ ఉన్నాయి అంతే. కానీ పూత వచ్చున్నది చూడండి, పూత వచ్చున్నది, బాగున్నది పూత చూడ.
అది నేను చెప్పేది ఏమంటే, అది ఉదా ఉగాదికి గాలి రాకుండా ఉంటే బాగా కాయలు వస్తాయి.
కాయలు కాస్తుంది ఇది కూడా. గాలి ఇప్పుడు కూడా పెడుతుంది బాగానే. ఈసారి మాత్రం మామిడికాయలకి అయితే మాత్రం ఏం కొరవ ఉండదు, ఫుల్గా ఉంటాయి. ఇంట్లో నానతంటాయి, ఎందుకంటే మొత్తం బాగానే ఉన్నది పూత.
నాలుగు నెలలు అయిందేమో కదా మన తోటకు వచ్చి. నేను నాలుగు నెలలు తోటకొచ్చి ఈ చెట్టుకైతే రుమానం కాయలు ఇంత సైజులో ఉన్నాయి.
ఏంటది
ఆ లాస్ట్ టైం ఎన్ని రోజులు అయిందంటే ఒక నాలుగు నెలలు మూడు నెలలు ఏంటది.
అప్పుడు లాస్ట్ టైం వచ్చినప్పుడు
ఒక్కొక్క కాయ ఇంత లావు ఉండింది. ఈ మాడి చెట్లకి తింటే అంత పులుపు లేదు.
బాగున్నాయి అప్పుడు. లాస్ట్ టైం ఉప్పు కారం వేసుకుంది నీళ్ళు ఎక్కడ
చేను కాడికి వచ్చి మేము తిని ఇంటికి బయలుదేరినాం. అంత టేస్ట్గా ఉంటాయి ఇవి. అప్పుడు ఇవి ఇంకా చిన్న చెట్లు, ఇప్పుడన్నా పెద్ద చెట్లు అయినాయి. ఓయ్ దోసకాయ,
కాదు. అవునా? ఏడు దోసకాయ ఏడిది?
దోసకాయ కదా చూడు, ఇదేం కాయ?
ఏంది ఇది?
ఈ చెట్టుకునింది.
ఏమో మరి ఏం కాయ ఇది?
ఓపెన్ చేయి.
ఇదేం కాయ చూడండి. దోశ తినాలన్నట్టున్నాయా? ఏంది వంకాయ తినా? ఏం కాదు ఏం కాదు.
దోసకాయ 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 దోసకాయ.
అదే దోశ టైప్ ఏందో. దోసకాయ అంటే దోసకాయ కాదు, కూర దోసకాయ ఏదో కానీ ఇది. ఆ సైడ్ వచ్చేసి కొంచెం చిన్న సైజు చెట్లు, ఈ కొంచెం ఎడ చెట్లు అనమాట, అంటే కాయలు కాసే చెట్లు.
చిన్న చెట్లు,
ఇంకా దీనికంటే ఆ సైడ్ వచ్చేసి ముందు పక్క పెద్ద చెట్లు బాగా బలంగా ఉన్నాయి ఆ చెట్లు అయితే.
ఇటు పక్క చిన్న చెట్లు ఉన్నాయి.
చిన్న చెట్లు కూడా బాగా పూత అయితే బాగా వచ్చినది చూడండి, ఫుల్గా ఉన్నది పూత అయితే. ఈ పూత అంతా నిలబడి కాయలు కాచే కన్నా చెట్లు కొమ్మలు మొత్తం ఇరిగిపోతాయి బరువు తట్టుకోలేక. కానీ ఇంత పూత ఉంది కదా, ఇంత పూతలో అన్ని కాయలు అయితే కాయవు. ఈ పూతంతా కలిపి రెండు కాయలు మూడు కాయలు కాచాయి. ఆ మాదిరి కాసిన చాలు, ఎక్కువ అవసరం లే. ఎక్కువగా వచ్చే చెట్టు పని రాదు. బాగున్నదిలే పూత కూడా, ఇబ్బందిలే. పూత అంతా నిలబడితే చాలు, ఏ తెగుళ్ళు లేకుండా కాయ మంచి సైజు వచ్చింది అనుకో.
ఏంది నాన్న అందుకే రోజు చేనకాడికి వచ్చేది, ఈ పూతను చూసుకుంటూ ఏమన్నా పురుగుంటే మందులు కొట్టిస్తూ. మా నాన్నంతా ఇక్కడ చేలోనే ఉంటాడు, ఇంటికాడైతే అస్సలు ఉండడు. ఈ ఆకు చూడండి,
ఇది వెరైటీ ఉన్నది, ఇదే మాడి చెట్టు కదా,
మామిడి చెట్టు ఇగురు ఎంత రెడ్గా ఉందంటే మన కుంకుమ ఉంటుంది చూసారా, మారుగుంది, ఎక్కడ గ్రీన్ కలర్ లేదు.
మళ్ళీ ఉన్నదిలే. ఏదో చూసి దానికి ఎండిపోయిన దాని మాదిరిగా ఉన్నది.
అడవిలోకి వస్తే ఎన్నో వింతలు చూడొచ్చు.
ఇంకా ఈ మాడి చెట్లకు వచ్చేసి నీళ్ళు అయితే బారగట్టేదిలే, మొత్తం డిప్పే ఉంటది చూడండి. డిప్పు నీళ్ళు పోతా ఉంటాయి, ఈ మాదిరిగా పోతా ఉంటాయి రోజు. ఇంకా ఎరువులన్నీ కూడా ఇక్కడైతే వేస్తారు.
మందు కొట్టినారా చెట్లకి? నిన్న కొట్టించేసినావా?
బా ఈ చెట్టు మాత్రం భలే కాసినది పూత, బా ఫుల్ పూత ఉన్నది ఈ చెట్టుకు. ఇక్కడ నిండుగా ఉన్నది. ఏం చెట్టు ఇదే?
ఇవన్నీ రుమానమే, రుమానమే ఇవన్నీ.
నీలమా? నీలమా రుమానా?
ఇటు పక్క సొగని సొగని రుమానమే.
సరే ఇంకా పెద్ద తోట కాడ పోదాం.
జామ చెట్టు
సరే జామ చెట్టు కూడా ఉన్నది ఇక్కడ, మధ్యలో ఒక జామ చెట్టు ఇక్కడ, అదో ఇంకొకటి ఎక్కడ ఉన్నది.
ఇది నాటింది, నాటింది ఇది.
ఇదేంటంటే మనం ఇంట్లోకి కాయలు తినేదానికి అప్పుడప్పుడు.
అక్కడ కాయలు పూత కూడా
పూత ఉన్నది చూడండి, పూత కూడా ఉన్నది. ఇదే కాయ ఇక్కడ, ఇదే కాయ ఉన్నది ఇక్కడ చూడ.
వచ్చింది.
చెట్టు ఏమో చిన్నది కానీ కాయ ఉన్నది.
నాటి నాటినాది ఇది.
ఇవన్నీ నాటినవి.
ఇవన్నీ కూడా హైబ్రిడ్ చెట్లు, అందుకే తొందరగా చిన్నప్పుడే కాయలు కాస్తాయి. ఈ చెట్టుకి ఇదో కాయలు సబాయిగా ఉన్నాయి, ఇదే ఉన్నాయి కాయలు. ఇది ఇక్కడ ఒక కాయ ఉన్నది, ఇది ఇక్కడ ఒక కాయ, ఇది ఇక్కడ ఒక కాయ, కాయలు ఉన్నాయి కదా. ఆ లాస్ట్ నుంచి ఇక్కడ వరకు అయితే ఒక రకంగా చిన్న చెట్లు అయితే ఉన్నాయి. ఇంక నుంచి అన్ని కూడా పెద్ద చెట్లు అన్నమాట. ఇప్పటి వరకు ఎండలో అయితే తిరిగినాం. ఇంకా దీంట్లో కింద పోయినామంటే కన్నా మొత్తం నేడే ఎండ అనేది తగలదంగా.
ఇవన్నీ అంటిమాడికాయలు,
పూత బాగున్నది బందేలే సరే.
ఇవన్నీ అంటిమాడి చెట్లు అన్ని అన్ని.
అన్ని మొత్తం ఈ తోటంతా
ఆ ఫ్రంట్ లో బ్యాక్, ఆ ఫ్రంట్ లో వచ్చి బేనిష్కాయలు. ఇవన్నీ అంటిమాడి చెట్లు.
ఇది నుంచే మొత్తం డిప్పు మోటార్ మోటార్ వచ్చేసి ఆ సైడ్ ఉన్నది.
పూత పూత చూడు, పూత రాలి వేణు, పూత చూడేడా,
అన్ని పైపులు అనమాట ఇక. ఇక్కడ మొత్తం రాలిపోయింది చూడ.
మొత్తం పూత రాలిపోయింది.
పూత చూడండి, అసలు నేల కూడా కనరాకుండా మొత్తం పరిచేసుకునింది చూడ. ఓర్నైనా ఓ ఒక ఇట్లంటేనే ఒక పిరికిడి వస్తుంది, ఇంత పూత రాలిపోతుంది.
పూత రాలి.
మామూలుగా ఏంటంటే అంతా నిలబడదు, కొంచెం నిలబడుతుంది, మొత్తం రాలిపోతుంది. కానీ ఎక్కువ రాలకుండా నిలబడితే కన్నా మనకు ఆదాయం ఉంటుంది అంత ఎంతో.
మామిడికాయ మామిడికాయ
మామిడి పిందె కూడా రాలిపోయింది, చిన్న పిందె. అవన్నీ పూత కాయలు కాచి చాలులే. ఇదో చూడండి, చిన్న చిన్నటి ఉన్నాయి చూడండి ఇక్కడ, చాలా చిన్న చిన్నవి.
ఒక్క ఈ చేనుకు తప్ప.
అబ్బా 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 ఇటు చూడండి పూత కొమ్మకి కాసింది అంతా, గుబురు గుబురుగా ఉన్నది కూడా. ఏడా ఉన్నది, ఇక్కడ అట్లే ఉంది, ఇక్కడ అట్లే ఉంది, మొత్తం కొమ్మలకే కాసేసింది.
ఇక్కడ కూడా ఉంది చూడు.
ఏంది పెద్ద పెద్ద కొమ్మలకి కాసింది ఏదో.
ఆ
ఇక్కడ సపోర్ట్ చెట్లు ఉన్నాయి రెండు. ఆ సపోర్ట్ చెట్లకు వచ్చేసి కాయలు అయితే ఉన్నాయి. అక్కడికైతే పోదాము. బా చల్లగా ఉన్నది ఇక్కడైతే. ఇక్కడ మాడి చెట్ల కిందకు వచ్చేసరికి ఎండ అనేది లేదు, భలే ఉన్నది.
ప్రశాంతంగా ఉంటది.
ఎక్కడ సపోర్ట్ చెట్లు ఇంకా
ఇంకా ముందు పక్క వెళ్ళాలి, ఇంకా ముందు పక్క పోవాలి. ఇవి జామ చెట్లు, కాయలు దండిగా ఉన్నాయి కానీ కోసుకోవాలంతే ఎక్కి.
కాయలు ఉన్నాయి.
ఇక్కడ చూడు ఫ్రంట్ సైడ్, అది అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి.
అయ్యవా పండగ పండగ ఈరోజు.
నాన్న
జాంకాయలు ఉన్నాయి
మామూలుగా ఏంటంటే చేను తీసుకునేటప్పుడు నేను ఏం వెతికినానంటే తినేదానికి జామకాయలు ఉన్నాయా లేవనే మాత్రమే వెతుక్కున్నా. జామ చెట్లు అయితే మాకు బాగా. వేణు అక్కడ చూపి పెద్ద కాయ చూడు,
ఉన్నాయి. అదే అదే కదా నేను చెప్పింది పండగ ఈరోజునే. జాంకాయలు అయితే ఫుల్గా ఉన్నాయి, ఎక్కి కోయడం. అబ్బా మీకు మీకు ఇప్పుడు జూమ్ చేసి చూపిస్తా చూడండి, ఒక కాయ ఉన్నది. ఇది ఇది ఎక్కడ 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 అది నుండి అడగాదిలే.
ఇది ఇక్కడ
అద్ద దానికి ఉన్నది చూడండి, ఆడ పెద్ద కాయ కానీ భలే మాయిపోయినది.
చిలకమ్మ కొట్టిన జాంకాయ.
ఈరోజు పండగ. మా పిల్ల అమ్మే వాళ్ళ అమ్మమ్మ ఆడ కూర్చోండి ఆడ ఉన్నది, ఈడికి రాలే పాపము. ఈడికి వచ్చినట్టే కదా నానాకాయ నానాకాయ ఉండేది.
జాంకాయ అదే ఉన్నాయి కోసుకొని అయితే.
ఉన్నాయి ఫుల్గా ఉన్నాయి. నేను ఎక్కుతా ఇప్పుడు. చెట్టు మీదకి ఎక్కండా కాయలు కోసేదానికి సిరీస్ వచ్చేసి ఇదో ఈ పంగాల కట్ట తయారు చేసింది. ఇంకా దీంతో మొత్తం కాయలు కోసేయడమే.
మాడి మాడి కొమ్మ అన్ని తీసేసాను.
ఫస్ట్ ఒక కాయ కొద్దాం నుంచి.
కనపడదేమో ఒకసారి, ఒకరు బ్యాక్ సైడ్ వెళ్ళు, బ్యాక్ వెళ్ళు ఒకరు, కనపడదేమో. జాంకాయలు కోసేటప్పటికే సూర్యుడు కళ్ళల్లో పడుతున్నాడు. జాంకాయ కొయ్యమంటే యుద్ధం చేస్తున్నాడు.
పడింది రోయ్, బాగున్నది.
ఫస్ట్ జాంకాయ.
పైన ఉన్నాయి, చాలా పైన ఉన్నాయా?
ఇప్పుడు పైన అయితే ఒక జాంకాయ ఉంది. ఆ జాంకాయ అయితే బాగా మాగిపోయి ఉంటది. అది ఏం కాకుండా వేణు కోస్తే
ఒక్కాయ కాదు, ఒక్కాయ ఇక్కడ ఒక్కాయ కాదు, రెండు కాయలు ఉన్నాయి.
చిన్నంగా చిన్నంగా ఫుల్గా మాగిపోయి ఉంటది కాయ అయితే. జామ చెట్టు ఎక్కితే బాగా కోసుకోవచ్చు కానీ చాలా చిన్నవి కానీ కొమ్మలు. అయ్యో కిందేసినాడు చూడండి ఎంత పెద్ద కాయో.
చూడండి ఎంత కాయ, చాలా పెద్ద కాయ కానీ భలే ఉన్నా చూడండి.
ఈ చెట్టుకంతా ఈ సైజే కాయలు కాస్తాయి.
ఫుల్గా మాయిపోయినది, ఫుల్గా మాయిపోయినా చూడండి, పచ్చగా ఉన్నది.
చూడు ఎంత పెద్దదో. తీద్దు,
ఉండు తినొద్దాం, తిందాం, ఎట్లా ఉందో తెలియద్దా? అబ్బా
చాలా తీపుగా ఉంటాయి.
అయ్యో ఉంది, చిన్న తీపు లేదు. ఇందో తొందర వేసుకో. ఇంకో కాయ ఉన్నది,
ఇంకోటి ఆడింది
ఇన్ని ఉన్నది, ఈ రెండు కాయలు ఉన్నాయి ఇన్ని.
పైన ఇంకోటి ఉంది కానీ నా కళ్ళకి ఇది ఒక్కటే కనపడింది. ఈ చెట్టు కాయలు చాలా తీయగా ఉంటాయి. ఇంకోటి ఆ పక్క చెట్టు ఉంది చూసారా, ఆ చెట్టు కాయలు అయితే అంత తీయగా ఉండవు, నార్మల్గా ఉంటాయి కానీ చిన్న సైజు కాయలు.
దీంట్లో ఒకటి కొంచెం పచ్చిగా ఉన్నది, ఇంకోటి బాగున్నది. బ్యాగ్లో వేసేస్తాం మొత్తం
ఇవన్నీ ఇంటికి ఎత్తుకో మీ పిల్లలకి కోసి కారం వేసి ఇచ్చినామంటే బాగా హ్యాపీగా తింటారు.
ఇంటికి ట్రాన్స్పోర్ట్ అనమాట ఇవి.
సాయంకాలం ఇంటికి వచ్చి స్కూల్ నుంచి ఇంటికి వచ్చే తలకే.
బా
చూడండి ఏం తింటున్నాడు.
సూపర్, చిన్న భలే ఉన్నాయి నిజంగానే. ముందు జాగ్రత్తతో బ్యాగ్ తెచ్చుకున్నాం, ఏమన్నా ఎక్కువ ఉంటాయి బెస్ట్ పోదాం అని చెప్పి.
మా నాన్న అయితే రెండు కవర్లు కూడా ఇచ్చాడు. సపోర్ట్ కాయలు కోసుకొచ్చుకోపో నాన్న అని చెప్పి రెండు కవర్లు కూడా ఇచ్చాడు. నాకు మామూలుగా నిన్న నాన్న ఫోన్ చేసి ఉంటే అడిగాను నేను, చేలో సపోర్ట్ కాయలున్నాయి నాన్న అంటే నేను చేలోనే ఉన్నాను, వచ్చే కంటే రా కోసుకోబోదు అన్నాడు. కానీ అప్పుడు ఈయన లేడు, పని మీద బయటకు వెళ్ళి ఉన్నాడు. అందుకని ఇప్పుడు ఫోన్ చేసి నాన్న నేను వస్తున్నానంటే రానైనా కోసుకోమోదు, దండిగా ఉన్నాయి పాల సపోర్ట్లు అనే తలకి మేము ఇక్కడ చేను కాడికైతే వచ్చినాము. మా అమ్మ ఆల్రెడీ చేను కాడే ఉంది, ఇంకా అందరం కలిసి ఇక్కడే ఉన్నామని చెప్పి మధ్యాహ్నం దాకా మా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయినారు. అందుకని ఈయనను తీసుకొస్తే ఒక కాయ కోసిండు పోయి తింటున్నాడు. ఇంకా పోయిడు, నేనే కోసుకోవాలా. అదో ఫేస్ ఇటు పట్టు. చూడండి ఎంత బాగా హ్యాపీగా ఒక కాయ కోసిన దానికి ఎంతో పెద్ద కష్టపడినట్టు చూడండి ఎంత హ్యాపీగా తింటున్నాడో. ఆ ఫేస్లో ఆనందం చూపిస్తా చూడండి మీకు నేను.
చూడండి ఒక్క కాయకి ఎంత కష్టపడినాడో పాపం బిడ్డ.
ఏంది
ఒక్క కాయకి
కోసుకున్నా తినేదానికే కదా.
ఇంక ఇంక కొయ్యవా?
ఉన్నాయి ఉన్నాయి కొత్తలు అక్కడ రెండు ఉన్నాయి.
ఇంకా ఇంకా ఉన్నాయి కోస్తాడు. ఇంకోటి నెక్స్ట్ ఈ జాంకాయలు పూర్తి అయిపోయినాక ఇంకా రెండు చెట్లు ఉన్నాయి. జామ చెట్లు అయితే కాదు, సపోర్ట్ చెట్లు. ఒకటి పాల సపోర్టు, ఇంకోటి మామూలు సపోర్టు. రెండు కూడా బాగా స్వీట్గా ఉంటాయి.
మొత్తం మీద నాలుగైదు కాయలు అయితే తినేసినాము. ఇవి అయితే మిగిలినాయి. ఆ మిగిలిన ఇంటికి తీసుకుపోతాము. మిగిలినవి కాదులే కానీ మా పిల్లల కోసం అయితే పక్కన పెట్టినాము. అవి అయితే ఇంటికి తీసుకుపోతాము.
ఇదైతే చూసారా, కింద పడి రాయి గుచ్చుకొని అమారుగా అయిపోయింది.
కింద పడి
ఈ కాయలు అయితే ఉన్నాయి.
బ్యాగ్లో వేసి
ఒక్క చెట్టుకే ఈ కాయలు, రెండు చెట్లకైతే కాదు. ఇంకో చెట్టుకి పిందులు కానీ కాయలు లేవు.
ఆ చెట్టు అసలు కాయల కాయల ఈ చెట్టుకే ఉన్నాయి మొత్తం.
ఈ చెట్టుకే ఈ కాయలు.
సర్లే ఇంకా బ్యాగ్లో వేసి సపోర్ట్ చెట్లు కాడికి పోదాం.
పదం. ఈ ఇందులో చూసావా?
ఉన్నాయి
చూడండి దాచిపెట్టుకున్నాడు.
దాచిపెట్టలేదులే, ముందుగా వేసిన బ్యాగ్లో. కానీ దాంట్లో వేసి ఇంకా రెండు సపోర్ట్ చెట్లు అయితే ఉన్నాయి. ఫుల్ కాయలు ఉన్నాయంట. వాళ్ళ ఆయన ఫోన్ చేసి రాండి రాండి అన్నాడు. ఇంకా ఆ సపోర్ట్ చెట్లు కాడికి పోయి కాయలన్నీ కోసేసి మాగ పెట్టేద్దాము. ఇంతగా కాయలు ఉన్నాయో లేదో చూడాలా. ఏడుందో మరి చెట్లు. ఈ పక్కే కదా ఉండేది, ఈ పక్కే కదా.
ఒక్క నిమిషం ఉండు
రా, ఎంతసేపు ఉండాలా?
ఉండు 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 ఉండు, నీకు విషయం చెప్తా ఉండు.
ఏంది
దారి తెలియనప్పుడు దారి తెలిసిన వాళ్ళ వెనకలే రావాలా.
ఏంది ఇది పెద్ద ఏంది నల్లమల అడవి, దీంట్లో దారి తెలియకుండా తప్పిపోతామనే
అందుకే అందుకే సపోర్ట్ చెట్టు ఎక్కడున్నాయని అడుగుతున్నావా?
అటు చెప్పు. ఇంకా ఏమో దారి అంటే ఏమన్నా తప్పిపోతే ఒకవేళ ఇంటికి పోలేమో అని చెప్పి.
మరి చిన్నగా నడుచుకుంటారు, అలా అంటే దురదగుంట ఆకుంటారు.
జాంకాయలతో బ్యాగ్ అయితే ఫుల్ కాల, కనీసం సపోర్ట్ కాయలతో ఫుల్ అవుతుంది చూడాలా. ఎక్కడో
చెట్టు కిందే ఉన్నా.
అమ్మా చెట్టు వచ్చేసింది.
ఇదే చెట్టు.
కాయలు ఇయ్యా
ఇవన్నీ కాయలే కదా.
ఏంది ఆకులే కనొచ్చాయి, కాయలే అండి అయ్యా.
దా దా చూపిస్తాను కాయలు. ఈ చెట్టుకైతే అసలు కాయలు లేవు, ఎక్కడో ఒక కాయ ఉంది, అది పెద్ద సైజు కాయలు అయితే ఉన్నాయి. రా రా రా, ఇదిగో సపోర్ట్ చెట్టు చూడు, ఎన్ని కాయలు ఉన్నాయో చూడు.
రెండు చెట్లు ఉన్నాయి, కాయలు ఉన్నాయి. చిన్న యూనిట్ ఉన్నాయి సైజు
ఉన్నాయి చూడు, ఇద్దరు పెద్ద సైజు. ఇంకా అవే సైజు అవి,
మావుతాయ్యా.
అవే సైజు, ఇంక అంతకంటే పెద్ద సైజు కావు. అదొక్కటే పెద్ద సైజు అయ్యే చెట్టు.
కానీ ఇంకొద్దాం. కానీ చూసానికి చిన్న కాయలు ఉన్నట్టు ఉన్నాయా?
చూసుకోయి చూసుకోయి కొన్ని గోయి.
ఏమైనా ఊంపితే మా ఇంటి ఏమైనా కింద పడతాయా?
అయితే ఇది ఆల్రెడీ ఒకటి పడింది,
మాయిందా మాయిందా?
ఇది ఆల్రెడీ ఒకటి పడింది, లేదు పిండి.
ఉన్నాయి కింద పడి ఉన్నాయి అక్కడక్కడ.
పచ్చిగా అయితే మొత్తానికి ఇయే ఇంకా మాగేది.
గాలికి గాలికి పడిపోతుంది అవే. ఇంకా పెద్ద సైజు కాదు
కాయలు పెద్ద సైజు కావు అయితే, కానీ కోసాయి. ఉన్నాయి ఉన్నాయి ఇక్కడ ఉన్నాయి, ఫుల్గా ఉన్నాయి.
ఇవన్నీ అవే కదా.
ఉన్నాయి.
మొన్న నాన్న అయితే ఒక మూట నిండా తెచ్చాడు ఈ సపోర్ట్ కాయలు, అలాగే ఆ సపోర్ట్ కాయలు కూడా ఒక మూట నిండా తెచ్చాడు. కానీ మేము ఇంట్లో ఒక్కటైతే తినలేదు. మా నాన్నకు తెలిసిన వాళ్ళందరికీ కవర్లు ఇంత ఇంత కవర్లుగా ఇచ్చేసినాడు. మేము తిని కాయల్లో అయితే మా అమ్మోళ్ళు కూడా తినలా, మేము తినేటి అయితే ఒక ఇరవై కాయలు ఉంటాయి, అవి అయితే మేము తినేసినాం. అందుకే ఏది మా నాన్న అడిగి నేను తెప్పించుకోను, నేను వచ్చి కోసుకొని మరి ఇంటికి వెళ్ళి ఎత్తుకొని పోతాను. ఎందుకంటే ఆయన తెచ్చాడంటే అందరికి పంచేస్తాడు.
మొత్తానికి సపోర్ట్ కాయలు రెండు కేజీల దాకా అయితే గిట్టుబాటు అయినాయి. ఇంకా మేము వచ్చిన పని అయితే అయిపోయింది అనమాట. ఇంక ఇంటికి బయలుదేరాలా. మా తోట, మా అత్తగారి తోట మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరొక బ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Thank you so much.